వెదర్ చూస్తే చాలా బాగుంది.
ఏం ఏమన్నా ప్లాన్ చేస్తున్నావా?
నేనేం చేయట్లేదు, నువ్వే ఏదో చకోడీనో పకోడీనో చేస్తావని నేను అనుకుంటున్నా.
You, Mom. Love you, Mom. Thank you for making this.
Love you bro and enjoy. Have a good evening. Five o'clock అయిపోయింది. Just locked off from work. చూద్దాం ఏమన్నా ఈ మనిషి ఏం చేస్తున్నాడు. ఇంకా ఏం లాగ్ ఆఫ్ అయినట్లేదు. ఓ వావ్, వర్షం పడుతుంది. హలో, ఫైవ్ ఓ క్లాక్ అయింది, పోలేదా?
ఉమ్, కొంచెం సేపు ఉంది. ఏమేమన్నా టీ ఏమన్నా పెడతావా?
నువ్వు పెడతావేమో వచ్చినా.
అవునా? టీనేనా ఏమన్నా ఇంకేమన్నా ఉంది? వర్షం పడుతుంది, వెదర్ చూస్తే చాలా బాగుంది.
ఏం ఏమన్నా ప్లాన్ చేస్తున్నావా?
నేనేం చేయట్లేదు, నువ్వే ఏదో చకోడీనో పకోడీనో చేస్తావని నేను అనుకుంటున్నా.
చకోడి పకోడీ కావాల్సిందేనా? నేను చేయనులే, నువ్వే చేసి పెట్టే పని అయితే తింటా.
ఏ, ఆ, నేనా? అట్లయితే చూద్దాం, నెక్స్ట్ నెక్స్ట్ రైనీ సీజన్ వరకు వెయిట్ చేద్దాం.
నీ నాటకాలు ట్వంటీ ఫైవ్ ఇయర్స్ నుంచి చూస్తున్నా, నాకు తెలీదా నీ కథ? సరే
సరే చేస్తాంటావా అట్లయితే pakodi?
చేస్తాలే, యాదో ఒకటి చూద్దాం.
Pakodi with tea or coffee. ఎంతసేపట్లో చేస్తావు?
మేబీ టైం ఎంత అయింది ఇప్పుడు?
ఇప్పుడు ఫైవ్ ఫైవ్
కరెక్ట్గా చెప్పు.
యా ఐదు ఐదు అయింది.
అర్ధ గంట పడుతుందేమో, ముక్కాలు గంట పడుతుందేమో.
ఎంతసేపు పడుతుందా? కొంచెం ఫాస్ట్గా చేసేటట్టు చూడు.
నువ్వు హెల్ప్ చేస్తావా దేవేకి?
యా చేస్తా, తప్పదు కదా.
సరే, ఒక హాఫ్ అన్ అవర్ టార్గెట్ చేద్దాం. ఓకే, ఇప్పుడు ఫైవ్ టెన్ అయినట్టుంది, చూద్దాం ఫైవ్ ఫార్టీ ఫైవ్ కన్నా ట్రై చేద్దాం.
ఓకే. ఉమ్,
ఓకే, చాలా.
ఓకే మరి.
అండ్ టీతో పాటు ఆనియన్ పకోడా విత్ బచ్చలాకు అంతా కలిపి చేద్దాం అనుకుంటున్నాను. మన రూల్ ఏంటి, ప్రతి దాంట్లో కొంచెం వెజిటబుల్ యాడ్ చేసుకోవడము. దీనికి కావాల్సినవన్నీ ఇలా సర్దుకున్నాను, కొంచెం లేట్ అయిపోయింది. దీనికి బచ్చలాకు గార్డెన్ నుంచి కొంచెం తెంపుకొచ్చా, కొంచెము పుదీనా, కొంచెం కొత్తిమీర, ఇవి మన గార్డెన్ ప్రొడ్యూస్. ఇంకా కొన్ని పచ్చిమిరపకాయలు మా నలుగురికి కావాల్సినంత ఒక పది తీసుకున్నాను. ఒక ఇంచు అల్లం తీసుకున్నాను, ఒక ఆనియన్ తీసుకున్నాను, ఒక స్పూన్ ధనియాలు, ఒక స్పూన్ జీలకర్ర, ఒక హాఫ్ స్పూన్ అజ్వైన్ అంటే వాము తీసుకున్నాను, సాల్ట్, ఇంకా శనగపిండి, బియ్యపిండి. సో ఇవన్నీ కట్ చేసుకుని అసెంబుల్ చేసుకోవడము. ప్యారలల్గా మర్చిపోయా, మనది ప్యారలల్గా వర్క్ నడవాలి కదా. టైం టైం లైన్ మీట్ అవ్వడానికి స్టవ్ ఆన్ చేసేసుకున్నాను. ఇప్పుడు చకచక ఈ బౌల్లోకి వేసుకుంటున్నాను అసెంబుల్ చేసుకోవడానికి.
పుదీనా, కొత్తిమీర రఫ్గా చాప్ చేసుకుందాం. Make it easy for yourself. కొంచెం పెద్దగా వచ్చినా బాగానే ఉంటుంది. పుదీనా ఉంటే వేసుకోండి, ఎందుకంటే దాని ఫ్లేవర్ బాగుంటుంది. ఇంకా ఈ బచ్చలాకు సన్నగా కొంచెం తుంచుకున్నాను ఆల్రెడీ, సో చాప్ చేసుకోండి కొంచెం. ఇది high in vitamin C and A కాబట్టి కొంచెం ఉంటే వేసుకోండి, లేకపోతే మన పాలకూర వేసుకున్నా కూడా సరిపోతుంది. ఇంకా ఈ అల్లం కొంచెం చిన్నగా కట్ చేసుకుని ఈ చిన్న జార్లోకి పచ్చిమిరపకాయలు, అల్లం, ఈ ధనియాలు, జీలకర్ర, వామ మిక్స్చరు, ఒక హాఫ్ స్పూన్ సాల్ట్. ఇవి పల్స్ చేసుకుందాం, not grind. కొంచెం పళ్ళకు తగలాలి, అప్పుడు కచ్చపచ్చగా వేసుకుంటే బాగుంటుంది. నేను గ్రైండ్ గ్రైండ్ చేసుకున్నాను అంతే. దీన్ని మరీ మెత్తగా చేసుకోవద్దు, కొంత పలుకుగా ఉంటే బాగుంటుంది. ఈ బౌల్లోకి వేసేసుకుంటున్నాను. దీనికి ఎక్కువ వాటర్ అవసరం పడదు, సో ఫస్ట్ వాటర్ లేకుండానే ఈ పిండ్లు వేసుకొని కలుపుకుందాము. అవసరమైతే కొద్ది కొద్దిగా యాడ్ చేసుకుందాం. రెండు పోర్షన్స్ శనగపిండి వేసుకోండి. హాఫ్ కంటే కొంచెం తక్కువ బియ్య పిండి వేసుకుందాం. దీన్ని
వాటర్ లేకుండానే అలా పిసకండి కొంతసేపు. ఆ ఆనియన్స్ని కూడా విడిపోయేటట్టు కలుపుకోండి. వాటరు చాలా కొద్దిగానే అవసరం పడుతుంది దీనికి, కాబట్టి అసలు వాటర్ యాడ్ చేసుకోవద్దు.
కొంచెం వాటర్ వేస్తున్నాను. ఇంకా ఆయిల్లో వేయించుకుందాం. మనం ఇంకా ప్యారలల్గా టైం క్యాచప్ కావాలి కాబట్టి పక్కన టీ కూడా పెట్టేస్తాను. సో స్టవ్ దగ్గర ఇంకా చూద్దాం ఏం జరుగుతుందో. ప్యారలల్గా ఇప్పుడు టీ చేసుకుందామన్నా కదా, ఒక కప్పు వాటర్ వేసుకుంటున్నాను. మేము టీ కొంచెం నీళ్ళగా తాగుతాము, అందు గురించి పాలు హాఫ్ వన్ is to వన్లో వేసుకుంటాను అంతే. సో వన్ కంటే ఒక రవ్వ ఎక్కువ మిల్క్ వేస్తాను. ఉడికినప్పుడు మనకు వన్ is to one ప్రపోర్షన్లో ఉంటుంది. చాయ్ పౌడర్ ఒక వన్ అండ్ హాఫ్ స్పూన్, Sugar one spoon, maybe a little bit more. ఇది నేను డ్రై చేసి పెట్టుకున్న జింజర్ పొట్టు అనమాట. జింజర్ కడుగు పౌడర్ చేసుకుని పెట్టుకున్నాను. ఇది పొట్టుని కడిగి ఆరబెట్టుకుని, ఇది ఫ్లేవర్ బాగుంటుంది. ఫ్రెష్ది కూడా వేసుకోవచ్చు. ఫ్రెష్ది ఆల్రెడీ పకోడీలో వేస్తున్నా కాబట్టి ఇంక దీంట్లో డ్రై జింజర్ వేస్తున్నాను. ఇది ఇలాచీ పౌడర్ అండ్ షుగర్ మిక్స్ చేసి పెట్టుకుంటాను మిక్సీలో వేసి. ఇది ఎప్పుడైనా టీ కానీ స్వీట్స్ కానీ వాటికి బాగా హ్యాండీగా పనికొస్తుంది. ఇవన్నీ చిన్న చిన్న ప్రెప్ వర్క్స్ మనకు టైం ఉన్నప్పుడు చేసుకుంటే మనకి ఏం కావాలన్నా కూడా చక్కచక్క చేసుకునేకే అయిపోతుంది అనమాట. సో టీ పెట్టేసాను పక్కన, ఆయిల్ కాగింది, ఇంకా బజ్జీలు వేసేసుకుందాం. ఓకే, అయిపోతాయి అన్నమాట. మీ ఇప్పుడు మీడియం ఫ్లేమ్లో పె పెట్టుకున్నాను, ఎక్కువ మాడిపోకుండా కొంచెం సేపు వేగితే బాగుంటాయి. ఇంకా ఆయిల్ కొంచెం ఈ పొగలు బుడగలు తగ్గిన తర్వాత ఒకసారి ఇలా తిప్పుకుందాము. స్మెల్ గుమగుమలాడుతుంది పుదీనా కొత్తిమీర అన్నీ వేయటం వల్ల. దీంట్లో మనము బచ్చలాకు వేసాం కాబట్టి ఒక రవ్వ ఎక్కువ టైమే పడుతుంది, దాంట్లో వాటర్ ఎక్కువ ఉంటుంది కాబట్టి. కానీ కొంచెం ఎర్రగా వేయించుకోండి. ఎక్కువ మీడియం ఫ్లేమ్లోనే పెట్టుకోండి కుకింగ్ అంతా కూడా. ఎక్కువ హై ఫ్లేమ్ చేసామంటే బర్న్ అయిపోతాయి, లోపల ప్రాపర్గా దాని టెక్స్చర్ రాదనమాట అప్పుడు. యా, ఫుడ్ రెడీ. టైం ఒక ఎయిట్ మినిట్స్ లేట్ అయ్యాను, but that's okay because of the call. Life happens, right? Here you go, your pakodi and tea. Are you happy?
Yeah, Pakodi already taste చేసాను, చాలా బాగుంది. టీ టేస్ట్ చేస్తా. యా, బాగుంది.
పిల్లలకు కూడా ప్లేట్ చేసేస్తున్నాను కొంచెం. రెసిపీ ఫోర్ పీపుల్కి ఈజీగా మోర్ దెన్ ఇనఫ్, ఒక్కొక్క ప్లేట్ వస్తుంది. I think that should be more than enough. This is how we are spending our evening today.
Cheers.
Chai and pakodi.
In raining season, rainy day.
Enjoy. Here you go, Arya.
Thanks, Mom.
Taste and let me know how is it. You want to eat it with the ketchup?
Yeah, gotta put ketchup first.
Okay. Tell me how is it. Give me your honest feedback, okay, bro?
Chala Bagundi, Mom.
Oh, wow.
Love you, Mom. Thank you for making this.
Love you, bro, and enjoy. Have a good evening.